Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఈ కార్డులు అనేవి ప్రతి ఇంటికైతే పంపిణీ చేయబోతున్నారు ప్రభుత్వము. అయితే ఈ కార్డులు కూడా మనకైతే కొత్త కార్డులు అయితే వచ్చేసాయి. అయితే ఆ కార్డులు ఏంటి, మనకి ఎందుకు పంపిణీ చేయబోతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana ప్రభుత్వం ఏంటంటే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ ఈ కొత్త కార్డులు అయితే పంచుతున్నారు. అసలు అసలు ఈ కొత్త కార్డులు ఏంటని చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు మనకు గత ప్రభుత్వంలో అనగా కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనకు ఇచ్చినటువంటి రేషన్ కార్డులే ఇప్పుడు మనకు చలామణులు అవుతున్నాయి. సో ఈ చలామణి అయ్యేటటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు కొత్త కార్డులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ కొత్త కార్డు మనకేంటంటే మనకు ముందు ఇచ్చినటువంటి కార్డులు ఈ సైజులో ఉండేవి. మనకేంటంటే ఇప్పుడు మనకు వచ్చే వచ్చినటువంటి కార్డులు అనేవి మన దగ్గర ఉన్నటువంటి ఏటీఎం సైజు ఏ విధంగా ఉందో ఆ ఏటీఎం సైజు మా సైజు మాత్రం అయితే ఉంటుంది. సో దాంట్లో మనకు స్కా స్కానర్ ఉంటుందండి. సో మనకు క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ఈ క్యూఆర్ కోడ్తో మీరు ఆరు నెలలకు సంబంధించినటువంటి రేషన్ కూడా మీరు ఎక్కడ కూడా మన ఇండియాలో ఎక్కడ కూడా మీరు వెళ్ళి రేషన్ అనేది తీసుకునే సదుపాయాన్ని కూడా అయితే ఈ కార్డులో అయితే ఉంది. అలాగే మనకు ఈ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ కార్డులు అనేవి మనకు ఆల్రెడీ ప్రింట్ అయ్యి వచ్చేసాయి. సో మనకి ఏంటంటే ఈ రేషన్ కార్డులు అనేవి మనకు ప్రతి ఒక్కరికి అయితే రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ రిప్లేస్ చేస్తారు. అంటే పాత రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ ఈ కొత్త రేషన్ కార్డులు అయితే మార్పు చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రేషన్ కార్డులు అనేవి ఇక మీకు చలామణి అయితే అవుతాయండి. సో మనకు పాతగా పాతవి ఏదైతే కార్డులు ఉన్నాయో ఆ కార్డులు ఇక పనిచేయవు. సో ఈ విధంగా అయితే మనకు ఇళ్ళకైతే అధికారులు రావడమా, లేదంటే కనుక మనమే ఎక్కడ ఫలానా ప్లేస్కి వెళ్ళి తీసుకోవడమా, సో ఆ ప్రభుత్వం అయితే చెప్తారు. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చే అధికారులు అయితే ఇస్తారండి. మీ యొక్క రేషన్ కార్డు మీ యొక్క పేరు చెక్ చేసి సో మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.